నేటి ప్రత్యేకతకు స్వాగతం. జాతీయ వీధి పిల్లల దినోత్సవం, అవగాహన మరియు చర్యల అవసరం. జనవరి 31న జాతీయ వీధి పిల్లల దినోత్సవం జరుపుకుంటారు. ఇది వీధుల్లో జీవిస్తున్న పిల్లల సమస్యలను విశ్వవ్యాప్తంగా అవగాహన కల్పించే ప్రత్యేకమైన రోజు. కుటుంబ విభేదాలు, పేదరికం, హింస లేదా అనాథత వల్ల వీధుల్లో ఉండే పిల్లలు ఎన్నో కష్టాలను ఎదుర్కొంటున్నారు. తిండి, ఆశ్రయం, విద్య, ఆరోగ్య సంరక్షణ వంటి ప్రాథమిక అవసరాలు కూడా లేకుండా చాలామంది పిల్లలు జీవితాన్ని గడుపుతున్నారు. ఈరోజు సమాజం వీరి బాధ్యతను గుర్తించి వారి భవిష్యత్తును మెరుగుపరిచేందుకు చర్యలు తీసుకోవాలని గుర్తు చేస్తుంది. వీధి పిల్లలు ఎదుర్కొంటున్న సమస్యలు. వీధుల్లో జీవించే పిల్లలు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఆహారం, తాగునీరు, ఆశ్రయం లేకపోవటం వారి ప్రధాన సమస్యలు. బతికే మార్గం లేక భిక్షాటన, బాల కార్మికులుగా పనిచేయటం, చిన్న చిన్న నేరాలలో ఇరుక్కోవటం లాంటివి వీరికి తప్పని పరిస్థితి అవుతున్నది. అలాగే వీరు హింస, దుర్వినియోగం, అక్రమ రవాణా, మత్తు పదార్థాల వ్యసనం వంటి సమస్యలకు గురి అవుతున్నారు. పోలీసుల నుండి వేధింపులు, అన్యాయపు ఆరోపణలు కూడా వీరి జీవితాన్ని మరింత క్లిష్టతరం చేస్తున్నాయి. సరైన విద్య లేకపోవటం వల్ల వీరి భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారుతోంది. జాతీయ వీధి పిల్లల దినోత్సవం ప్రాముఖ్యత. ఈరోజు వీధి పిల్లల సమస్యలను ప్రపంచవ్యాప్తంగా ప్రజలకు తెలియజేయడం, ప్రభుత్వాలు, స్వచ్ఛంద సంస్థలు, వ్యక్తులు కలిసి వీరి కోసం కృషి చేయాలని ప్రోత్సహించటం ప్రధాన లక్ష్యంగా ఉంది. వీధి పిల్లలు ఎదుర్కొంటున్న సమస్యలు. వీధుల్లో జీవించే పిల్లలు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఆహారం, తాగునీరు, ఆశ్రయం లేకపోవటం వారి ప్రధాన సమస్యలు. బతికే మార్గం లేక భిక్షాటన, బాల కార్మికులుగా పనిచేయటం, చిన్న చిన్న నేరాలలో ఇరుక్కోవటం లాంటివి వీరికి తప్పని పరిస్థితి అవుతున్నది. అలాగే వీరు హింస, దుర్వినియోగం, అక్రమ రవాణా, మత్తు పదార్థాల వ్యసనం వంటి సమస్యలకు గురి అవుతున్నారు. పోలీసుల నుండి వేధింపులు, అన్యాయపు ఆరోపణలు కూడా వీరి జీవితాన్ని మరింత క్లిష్టతరం చేస్తున్నాయి. సరైన విద్య లేకపోవటం వల్ల వీరి భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారుతోంది. జాతీయ వీధి పిల్లల దినోత్సవం ప్రాముఖ్యత. ఈరోజు వీధి పిల్లల సమస్యలను ప్రపంచవ్యాప్తంగా ప్రజలకు తెలియజేయడం, ప్రభుత్వాలు, స్వచ్ఛంద సంస్థలు, వ్యక్తులు కలిసి వీరి కోసం కృషి చేయాలని ప్రోత్సహించటం ప్రధాన లక్ష్యంగా ఉంది.
జాతీయ వీధి పిల్లల దినోత్సవం మన సమాజానికి ఒక గమనిక. మన కళ్ళ ముందు ఉన్న వీధి పిల్లలు మన బాధ్యత కూడా. ఈరోజు కేవలం అవగాహన కోసం కాదు, చర్యలు తీసుకునే రోజు. మనం అందరం కలిసికట్టుగా పనిచేస్తే వీధి పిల్లల భవిష్యత్తును మెరుగుపరిచే మార్గాన్ని నిర్మించగలం. ప్రతి పిల్లవాడికి కూడా మెరుగైన జీవితంలో బతికే హక్కు ఉంది. వారిని ఆదుకోవటం మన బాధ్యత.
దురదృష్టవశాత్తు విమాన ప్రమాదంలో చనిపోయారు. వీరి కుమారుడైనటువంటి సచిన్ పైలట్ ప్రస్తుతానికి బీజేపీ గవర్నమెంట్లో కేంద్ర మంత్రిగా పనిచేస్తున్నారు. వీధి బాలలకు కూడా ఇలాంటి ఆదరాభిమానాలతో మంచి అవకాశాలు కల్పించినట్లయితే అద్భుతాలు సృష్టించడం చేస్తారని చెప్పుకోవచ్చు. దీనివలన దేశం యొక్క ఆర్థిక అభివృద్ధికి బాగా దోహదపడతాయి అని చెప్పవచ్చు. వ్యాసకర్త కేలం ఆదినారాయణ, గౌరవాధ్యక్షులు, జన విజ్ఞాన వేదిక, పల్నాడు జిల్లా.